హాయ్ అండి, welcome to our channel. ఈరోజు హోమ్ మేడ్ వెన్న ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీ మెథడ్లో పెరుగు మీద మేగడని తీసుకోవాలండి. నేను ఆల్రెడీ 4 డేస్ నుంచి మేగడ తీసి పెరుగు మీద డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేశానండి. కూలింగ్ పోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసి ఒక 5 మినిట్స్ మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో పోసుకోవాలండి. చూసారు కదండి, మజ్జిగకి మజ్జిగ, వెన్నకు వెన్న ఎలా డివైడ్ అయిపోయాయో. ఇప్పుడు కొంచెం కొంచెంగా వెన్నను తీసుకుని వాటర్లో వేసుకుని కడుక్కోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా తీసుకునే వెన్న రెడీ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.